భోజనం పెట్టేవారిగా ఉండాలి. నా బిడ్డమ్మ ఎంత ఆకలితో ఉందో, నాకు ఈ దినము ఆకలి ఉంది, ఈ సమయం ఆకలి ఉంది అడుగుతున్నప్పుడు ఒకవేళ లేకపోయినా తొందర తొందరగా పనిచేసి వాళ్ళకి ఆకలి తీర్చే వారిగా మనం ఉంటాం. మరి మనందరినీ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడి దగ్గర ఎందుకు అడగలేకపోతున్నాం? మనం అడగ అడగ ఎందుకు అడగలేకపోతున్నాం అంటే మనకి ఆ జీవితము వద్దు. అంతేనా? ఎందుకంటే మనకి ఆ జీవితము వద్దు అని ఎవరు చెప్తున్నారు? మనలో ఉండి, మనతో ఉండి, మన దేవుడికి కనెక్ట్ కాకుండా ఉంటే ఏం చేస్తుందంట? అపవాదిగాడు అటు నుంచి రాడీకు చేస్తున్నాడు. రాడీకు చే చేస్తున్నట్టు మనకేం జరుగుతుంది? మనకి చీకట్లు ఆల్రెడీ మనలోనే ఉంటుంది. చీకటి మనలోనే ఉంటుంది, మన జీవితంలో ఉంటుంది, మన శరీరంలో ఉంటుంది. కనుక దాని నుంచి మనము విడిచిపెట్టలేకపోతున్నాం. దాన్ని విడిచిపెట్ట పెట్టాలంటే ఏం చేయాలా? మనం ప్రార్థిస్తే అయిపోతాయి. చీకటి పోతే వెలుగు మనలో ఉంటుంది. వెలుగు కావాలంటే ఏం చేయాలా? పాత విడిచిపెట్టాలా, దేవుడి దగ్గర రావాలి, మనం మోకరించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ చేస్తూ మనలో ఉన్న ప్రతి బలహీనత విడిచిపెడుతున్నంత ఇప్పుడు దేవుడు మనకి సాయం చేసేవారు ఉంటాడు. యెహెజ్కేలు రాసిన గ్రంథము ముప్పై ఆరు అధ్యాయము ఇరవై ఐదు వచనం నుంచి చదివి సాయం చేయండి. దేవుడు నీకు నాకు మంచి వాగ్దానము ఇచ్చి ఉన్నాడు. ముప్పై ఆరు అధ్యాయము ఇరవై ఐదు వచనం నుంచి చదివి సాయం చేయండి. ఇక్కడ దేవుడు నీతోటు నాతోటు మాట్లాడుతున్న ఒక మాట మంచిగా ఉంది.
హృదయం
ఎందుకంటే ఎలాగా ఉండాలో, ఏ విధంగా ఉండాలో దేవుడు ఇక్కడ మనకి మనకి ఏమి చేయబోతున్నాడో దేవుడు ఇక్కడ మనకి సాయం సాయం చేయబోతున్నాడు.
నూతన హృదయము
నూతన హృదయము నీకిచ్చేదను, నూతన సారీ
మీకు ఇచ్చేదను, నూతన స్వభావము నూతన స్వభావము ఇరవై ఐదు అదే ఇరవై ఐదు
ఇరవై ఐదు నిమిషాలు ఇరవై ఐదు
మీ అపవిత్రత
ఆ, మీ
మీ అపవిత్రత
యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము
యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుతును.
చల్లుదును.
ఏమంటున్నాడంటే మన అపవిత్రత మొత్తం మనకి ఉన్న అపవిత్ర ఆత్మ పోవటానికంట ఆయన ఏం చేస్తున్నాడు? మన మీదకి శుద్ధ జలము చల్లటానికి రెడీగా ఉన్నాడు.
ఆయనే చెప్తున్నాడు కదా, మీలో ఉన్న ప్రతి అపవిత్రత పోగొట్టడానికి నేను మీ మీదకి ఒక శుద్ధ జలం చల్లుతున్నాను, మీరు సిద్ధంగా ఉండమని చెప్తున్నాడు. మనం సిద్ధంగా ఉంటే ఏం చేయ ఏం జరుగుతుందంటే మనలో పాపం పోతుంది, మనలో వేదన పోతుంది. అది పోవాలంటే ఏం చేయాలా? ముందు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థన చే ప్రార్థనే ప్రతి పాపని విరగొట్టబడుతుంది. ఆ ప్రార్థనే ప్రతి శాపము తొలగించబోతున్నది. ఆ పాపం పోవాలంటే నువ్వు నేను ఏం చేయాలంట? ఇక్కడ సిద్ధపడేవారిగా మనం ఉండాలి. సిద్ధపడేవారికి మనం ఉంటేనే మన జీవితంలో మన బతుకుని మార్చే దేవాదేవుడు మన వద్ద వస్తుంటున్నాడు. రాత్రి కాలంలో మేము దాని గురించి మాట్లాడము. ఏంటంటే ముందు గడిచిన సమయం అంతా ఏంటంటే మనం చీకట్లోనే బతికాము, చీకట్లోనే బతుకుతున్నాం, ఇంకా అలాగే కొనసాగుతున్నాం. కానీ దాన్ని విడిచిపెట్టి ముందుకు వస్తే ఏం జరుగుతుందంట? నీ యందు వెలుగు కలిగి, వెలుగు జీవితము కలిగి మనం నడుచుకునే వారిగా ఉంటాము. మనం ఏమంటున్నామంటే మన వెలుగు ముందు మన ఆల్రెడీ మనలో మనం పుట్టక ముందు మన గురించి ఎరిగిన దేవుడు అయినా నీ కొరకు నా కొరకు అయినా మంచి వెలుగుని ఇయ్యలేకపోతాడా? ఆయన ఇస్తాడు. మనం గ్రహించలేము. గ్రహించకని మనము అనేకమైన శోధన వైపు, అనేకమైన పనుల వైపు, అనేకమైన వేదన వైపు మనం పరిగెట్టే వారికి ఉంటాం. మనకే తెలవకుండా మనం పరిగెత్తే వారికి పోతున్నాం. కింద వచ్చేస్తున్నాం.
నూతన హృదయము నీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను.
నూతన హృదయమును నీకిచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగ చేసేదను.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చేదను. ప్రభునైన యేసుక్రీస్తు మహిమ కలుగును గాక. ప్రభునైన యేసుక్రీస్తు మహిమ కలుగును గాక. ఏమంటున్నాడంటే నూతన హృదయం అంటే మీకు ఇచ్చేదని అంటున్నా. ఈ నూతన సంవత్సరం ఏం కావాలి మనకి? నూతనమైన హృదయం మనకి కావాలి, నూతనమైన మనసు మనకి కావాలి. మనలో ఉన్న గడిచిన సంవత్సరం అంతా రాతి గుండె లేక మనం ఉన్నామేమో. ఒకసారి సహోదరి సహోదరుడా జ్ఞాపకం చేసుకొని మన మనసుని, మన జ్ఞానము ఎంత అయిపట్టవారు, మనము ఎంత కఠినంగా ఉన్న ఒక మనిషి ఎలా కానీ, ఒక సహోదరుని ద్వారా కానీ, ఒక సహోదరుడు ద్వారా కానీ మనం కఠినంగా ఉన్నామా? గడిచిన సంవత్సరం అంతా అంత కఠినంగా ఉన్నామా? అంత ఇబ్బంది కలిగి ఉంటామా? అంత ఒక వ్యక్తికి మనం ఇంకా ఇంకా ప్రోత్సహించే వారికి, మనకి మనకి సాయం చేసేవారిని కూడా దూరం చేసేవారిగా మనం ఉన్నామా? అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ నూతన సంవత్సరములో నువ్వేం చేయాలంట? నువ్వు నూతనంగానే మారాలి.
మన జీవితం కూడా నూతనంగానే ప్రారంభం చేయాలి. చేసినప్పుడు మనకి ప్రతి దినము దినమంట ఆయన కాపాడుతూ విడిపిస్తూ నీకు నాకు గొప్ప సహాయకారిగా ఉండి ఆయన ముందుకు నడిపించేవారిగా ఉన్నాడు. అయినా అంత సాయం చేసే దేవుడు అంత నీకు రెడీగా ఆయన ఇవ్వటానికి కూడా రెడీగా ఉన్నప్పుడు మనం దూరం వెళ్ళి వెళ్తున్నామే. మరి దేవుని నుంచి దూరం వెళ్ళిపోతే ఏం చేయకపోతున్నాం? ఏమీ కూడా చేయలేం, ఏది కూడా మన దగ్గరికి రాలేదు. అయినా ఇదిగో నువ్వు ఎంతగానో దూషించిన, ఎంతగానో దూరం వెళ్ళిపోయినా నేను ఇది ఆదివారం వచ్చి ఆరాధన చేస్తే చాలే, ఈ రోజు ఎందుకు నేను ఆరాధన చేయటం, ఈ రోజు ఎందుకు ఆయన ఎతకటం అనుకున్నాయి, నీకు కొంచెం దూరం పెట్టినా ఏదో ఒక్క రోజు నా బిడ్డ మారుతుంది, తెలుసుకుంటుందని ఆయన ప్రేమిస్తూ ప్రతి ఆదివారం నేను నడిపిస్తూ ప్రతి దినం దినము ఆ వాక్యం వినటానికి, ఆయన మాటలు గ్రహించడానికి ఒక అవకాశంగా నేను కల్పించుకొని ఇక్కడ కూర్చోబెడుతున్నాడు. దేవుడు చెప్తాడు, దేవుడు నీకు అవకాశం ఉన్నప్పుడల్లా ఏ టైంలో అయినా కానీ అయినా సేవించేవారిగా ఆయన్ని నువ్వు ప్రార్థించేవారిగా ఉండాలి. అప్పుడు ఏం జరుగుతుంది? నూతనమైన నూతనమైన హృదయం నీకు ఇస్తాడంట. నీ తలంపులు కూడా ఏం ఏమయ్యారు ఉంటుంది? నూతనంగా నువ్వు ఆలోచించడానికి చెడు ఆలోచన కానీ చెడు తలంపులు కానీ వాటి వైపు వెళ్ళుకోకుండా ఏదైనా ఇంకా కొత్త దానంగా నువ్వు ఆలోచించటానికి, నేను ఎలాగ బతు ఎలాగ ఈ జీవితంలో నేను బతకాలి, దేవుని ఎందుకు ఎలాగ ఎదగాలి, దేవుని ఎందుకు ఇంకా ముందుకు ఎలాగ ముందుకు నడవాలి, ఎలాగ ఇంకా నా కుటుంబాన్ని కట్టాలి అని దేవుడు నీకు సాయం చేసే దేవుడు దేవాదేవుడై ఉన్నాడు. కింద వచ్చింది,
నా ఆత్మను మీ యందుంచి నా కట్టడల అనుసరించు వారిని గాను నా విధులను గైకొను వారిని గాను
నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడల అనుసరించి వారిని నా విధులను గైకొని వారిగాను మిమ్మల్ని చేసేదను.
మిమ్మును చేసెదను.
ఏమంటున్నంటే ఆయన ఆత్మ మన మీద ఉంచి ఆయన కట్టడ ప్రతి ఒక్కరిని అనుసరించే ప్రతి వారికంట ఆయన నిధులంతా నీ చేతికి అప్పచెప్తున్నాడు. వాటిని వాటిని గ్రహించేవారిగా, వాటిని నడిపించేవారిగా, వాటిని విడిపించేవారిగా, వాటిని ఇంకా ముందుకు కొనసాగించేవారిగా ఆయన ఉండేవాడై ఉన్నాడు. మరి ఇంతకాలము ఇన్ని సంవత్సరాల నుంచి మనం వస్తున్నాం, అటు అటువంటి మనసు కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచించుకోండి సహోదరుడా సహోదరి. ఎందుకంటే మనం ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా మన సరైన మార్గం మనకు లేకపోతే దేవుడు చెప్తున్నాడు, పది సంవత్సరాలు వచ్చినా, ఇరవై సంవత్సరాలు వచ్చినా, యాభై సంవత్సరాలు వచ్చినా మనము వేరే కోవలో ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, అయినా ఒక మార్గం పరలోక రాజ్యానికి ఒక మార్గం మాత్రమే. ఇప్పుడు చూడండి, మనకి సీతారాంపురం నుంచి ఇక్కడ నాగారానికి మంచి రోడ్ వేశారు గవర్నమెంట్ కదా. రోడ్ వేశారా లేదా? రోడ్డు ఎక్కువ చెట్లల్లో గట్లలో తిరిగితే పాములు తేళ్ళు ఉంటాయని రోడ్డు ఎమ్మడిపోతే ఏ తేళ్ళు ఉన్నవి ఏ పాములు ఉన్నవని రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేస్తే కదండి మనం సక్రమంగా మనం వచ్చేది. రోడ్డు లేకపోతే ఎట్లా వస్తాం? ఆ తుప్పలు ఆ చెట్లలో చేను గట్లలో ఏముంటాయో కూడా తెలవదు. ఇప్పుడు ఈ టైంలో ఒంటి గంట రాత్రి అయినా ఏదైనా అవసరం ఉంటే వెళ్ళి సెంటర్కి వెళ్ళి వచ్చేస్తున్నాం. మరి రోడ్డు లేకపోతే మనం ఎలాగెళ్తాం? వెళ్ళగలుగుతామా? నడిచి వెళ్ళాలి కదా. మరి పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, మధ్య మధ్యలో ఇంకేమో జరగవచ్చు. మరి అది ఆ రోడ్డు వేసేసరికి కదా మనం సక్రమంగా తిరుగుతున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వేసిన రోడ్లో ఎందుకు మనం వెళ్ళట్లేదు? ఆయన ఏమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు అంటే, నా ద్వారా మాత్రమే పరలోక రాజ్యము ప్రవేశించగలుగుతారు. ఆయన ద్వారా మాత్రమే అంటే మనము పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి నీకు నాకు ఆస్కారం ఉంది. మాట్లాడుతున్న వారి నేనైనా, వింటున్న వారు మీరైనా, ఇదిగో ఈ మైక్ ఎంతవరకు వినపడుతుందో వినపడుతున్న ప్రతి సహోదరి సహోదరులందరికీ కూడా యేసు మార్గం నడిస్తే మాత్రము మనము ఆయన రాజ్యంలో, అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, ఏ ప్రాంతం నుంచి వచ్చావో ఆ ప్రాంతానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అయినా నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ఆయనే సృష్టించాడు. మళ్ళీ ఆయన రక్తం ఇచ్చి నిన్ను నన్ను మళ్ళీ కొనుక్కున్నాడు. ఈ లోకంలో కొనుక్కున్న వ్యక్తిని ఎలా ఉండాలంటే శుద్ధ మనసు కలిగి ఉంటున్నంత ఆయన ఆత్మను మన వద్ద మన వద్ద ఉంచి ఆయన కట్టడాలన్నీ గైకొన్న వారికంట ఆయన న్యాయపు నిధులు మీకు ఇచ్చేదాన్ని మాట సెలవిస్తున్నాడు. మరి ఆయన న్యాయపు నిధులు మనకు వస్తే ఈ లోకం మనకు సరిపోద్దా? ఈ లోకం మా ధనవంతులు మనకు సరిపోతారా? దేనికి కూడా పనికిరావు. ఈరోజు నువ్వు ఒక రెండు వందలు మూడు వందల కోసము పొద్దాక పని చేయవచ్చాము, కానీ ఆయన అలా చేసే మనిషి కాదు.
నీవే ఎదుటి వారికి సాయం చేసే మనిషిగా ఉంటావు. నీవే ఎదుటి వారికి ఏంటంటే ఏదైనా అనారోగ్యం ఉన్నా, ఏదైనా హాస్పిటల్లో పాలైనప్పుడు కొద్ది డబ్బు విషయంలో కానీ దేని విషయంలో కానీ కొద్దిగా పదవి ఉన్నా ఏమై ఉంటావు? నువ్వు సాయం చేసే మనిషిగా ఉంటావు. అటువంటి మనసు కలిగి మనమందరము ఉంటేనంట నీవు నేను ప్రతి ఒక్కరము ఆయన ఏమంటున్నాడంటే ఒక వచనంలో రాసింది, నేను లోకానికి వెలుగై ఉన్నాను కనుక మీరు వెలుగు కలిగి జీవించనని మాట చదివిస్తున్నాడు. అప్పుడు ఏమయ్యేటంటే మనకి ఎదుటి వారికి మన సాయం చేసేవారు ఉండి మనము వాళ్ళు వాళ్ళు చెప్పే ప్రతి మాట అనుసరిస్తూ దాని ప్రకారము మనం నడుచుకుంటే ఏమై ఉంటామంటే మనం ఆ వెలుగు కలిగి మనం ఉంటాం. ఆ వెలుగు కలిగి ఉంటే మనకి ఎట్లుంటుందంట? సంతోషము, ఆనందము, నెమ్మది, కుటుంబము కుటుంబం అంతా ఇంకా వర్ధిల్లుతూ ఆనంద తైలంతో మనం ముందు కొనసాగే వారిగా ఉంటామంట.
నేను మీ పితరులకిచ్చిన
నేను మీ పితరులకు ఇచ్చిన దేశములో మీరు నివసించెదరు, మీరు నా జనులై ఉందురు అంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు నామము మహిమ కలుగునంత.
దేశంలో మీరు నివసించెదరు. మీరు నా జనులైయుందురు. ఆమేన్.
ఏమని చెప్తున్నా అంటే మీరు అంట మనము ఏంటంటే మన పితరులైన దేశములో మనము ఉంటామంట. మన పితరుల దేశం ఎక్కడుందండి? మన పితరుల దేశం భద్రాచలమా, ఖమ్మమా, కొత్తగూడెమా, క్షమించండి, లేకపోతే జనగామ, లేకపోతే హైదరాబాద్? మన పితరుల దేశం ఎక్కడండి? పరలోక రాజ్యము మన పితరుల దేశం. మన జీవితంలో మొట్టమొదటిసారిగా మనం అనుసరించాల్సింది ఏంటంటే దేవుని భయభక్తులు కలిగి ముందుకు కొనసాగే మాత్రమే మనం వెళ్ళగలుగుతాం. లేకపోతే నువ్వు నేను వెళ్ళలేము. కనుక దయచేసి సహోదరి సహోదరుడా, ఈ కొద్ది మాటలు మీ అందరి వద్దనే నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ నూతన సంవత్సరంలో మరి కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి నేను వచ్చినప్పుడు అవకాశం ఉంటుంది ఉండదు అనుకున్నా. కానీ అన్నయ్య కొన్ని మరి ఆయన ప్రేమించి కొన్ని మాటలు మాకు అవకాశం ఇచ్చిన అన్నయ్య ఇక్కడ హృదయపూర్వక వందనాలు. ఈ మై ఈ ఉదయకాల సమయంలో నిన్ను నన్ను దేవుడు ఒకటే మాట చెప్తున్నాడు, ఏంటంటే నీకు శుద్ధ హృదయం నేను ఇస్తాను, నువ్వు సిద్ధపడమని మాట సెలవిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు కొన్ని మాటలు మాతో మాట్లాడావు, దయ చూపించు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, నీ మాటలు నీ ప్రజలకి మధ్యలో తండ్రి.